Hello friends, welcome back to our channel. సొంత ఇల్లు, అందులో ఓ కారు ప్రస్తుతం సగటు భారతీయుడి కల. సొంతంగా తమకంటూ ఓ కారు ఉండాలని కోరుకుంటున్నారు. అయితే ప్రస్తుతం మార్కెట్లోకి వస్తున్న కార్ల ధరలను చూసి చాలామంది వెనుకడుగు వేస్తున్నారని చెప్పొచ్చు. దీంతో కొందరు సెకండ్ హ్యాండ్ కార్ల వైపు వెళుతున్నారు. కానీ మీరు మీ బడ్జెట్ ధరలోనే కొత్త కారు కొనుగోలు చేయొచ్చు. ఫ్యామిలీ కోసం మీరు బడ్జెట్ ధరలో కారును తీసుకోవాలని భావిస్తుంటే ఇది మీకు బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అది కూడా ఐదు లక్షల లోపే. ప్రస్తుతం కొన్ని బడ్జెట్ కార్లలో అందుబాటులో ఉన్నాయి. అందులోని టాప్ కార్లు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ జాబితాలో మారుతి సుజుకి ఆల్టో కే టెన్ ముందు వరుసలో ఉంటుంది. ఈ కారు చాలా సింపుల్ ఈ కారు చాలా పాపులర్గా మారింది. ఆ తర్వాత మారుతి సుజుకి ఎస్ప్రెసో, రెనో క్విడ్ కార్లు తక్కువ బడ్జెట్లో మంచి ఫీచర్లతో అందుబాటులో ఉన్నాయి. మన దేశంలో లభిస్తున్న బడ్జెట్ కార్లలో మారుతి సుజుకి ఆల్టో కే టెన్ అత్యంత ఆదరణ పొందింది. ఈ కారు రెండు వేరియంట్లో లభిస్తోంది. స్టాండర్డ్, బేసిక్ పెట్రోల్, ఎల్ఎక్స్ఐ వేరియంట్లు ఉన్నాయి. ఈ కారులో one point zero litre K ten C petrol engine ఉంటుంది. ఇది sixty seven P S power, eighty nine N M torque generate చేస్తోంది. Five speed M T gear box ఉంటుంది. Alto K ten standard variant ధర సుమారు మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. స్టాండర్డ్ పెట్రోల్ వేరియంట్ ధర నాలుగు పాయింట్ ఎనిమిది మూడు లక్షలుగా ఉంది. మారుతి సుజుకి నుంచి మరో బడ్జెట్ కారు ఎస్ప్రెసో. ఇందులో చాలా వేరియంట్లు ఉన్నాయి. స్టాండర్డ్ వేరియంట్ మాత్రమే ఐదు లక్షల లోపు బడ్జెట్లో లభిస్తోంది. మిగిలిన వాటి ధర కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇందులో one point zero litre K ten C engine ఉంటుంది. మార్కెట్లో ఎస్ప్రెసో స్టాండర్డ్ వేరియంట్ ధర నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షలుగా ఉంది. మన దేశంలో ఐదు లక్షలలోపు బడ్జెట్లో లభిస్తోన్న మరో కారు రెనో క్విడ్. ఇందులో one point zero litre petrol engine లభిస్తోంది. రెండు వేరియంట్లు మాత్రమే ఐదు లక్షల లోపు లభిస్తున్నాయి. Sixty eight P S power, ninety one N M torque generate చేస్తోంది. రెనో క్విడ్ ధర నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది లక్షలుగా ఉంది. అలాగే రెనో క్విడ్ ఆర్ఎక్స్ఎల్ వేరియంట్ ధర నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి మొదలవుతోంది. Hyundai i ten Nios model ఈ సంవత్సరం జనవరిలో మార్కెట్లోకి వచ్చింది. ఇందులో one point two litre petrol engine అమర్చారు. ఇందులో మాన్యువల్, ఆటో ఆప్షన్లు ఉన్నాయి. Eight inch touch screen infotainment system, U S B C charging port, wireless charging, cruise control, E S I C, hill start assist control, tyre pressure monitoring system మొదలైనవి ఉన్నాయి. మారుతి సుజుకి సెలెరియో ఈ సెగ్మెంట్లో బెస్ట్ మైలేజ్ ఇచ్చే కారు. ఇది లీటర్ పెట్రోల్కు గరిష్టంగా ఇరవై ఏడు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోంది. అదే సిఎన్జి మోడల్ ముప్పై ఐదు పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్ల మైలేజ్నిస్తోంది. కారులో one litre three cylinder petrol ఇంజన్ను అమర్చారు. ఇందులో మాన్యువల్, ఆటో గేర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.